ఎండకు దాహంతో గొంతెండిపోతూ ఉంటే పక్కనున్న చెట్టు కిందికి చేరారనుకుందాం. ఎదురుగా ఉన్న ఇంటి పై కిటికీ నుంచి ఓ వ్యక్తి మిమ్మల్ని చూసి మంచినీళ్లు కావాలా అని సైగ చేశాడు. కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యారు. ఆ సమయంలో మీ ఆలోచన ఎలా ఉంది ఊహించండి. ఇది మీ మొదటి అభిప్రాయం. అవును అని మీరంటే వస్తున్నా అని కిటికీ మూసేశాడు. దాదాపు 15 నిమిషాల నుంచి కిటికీ తలుపులు తెరుచుకోలేదు. అప్పుడు మీరు అతని గురించి ఏమనుకుంటుంటారు? ఇది మీ రెండో అభిప్రాయం. 16వ నిమిషంలో నీళ్ల సీసాతో బయటికి వస్తూ మీ దాహానికి నిమ్మరసం అయితే బాగుంటుందని అది తేవడానికి ఆలస్యమైంది. ఇప్పుడు మీ అభిప్రాయం మళ్ళీ మారి ఉంటుంది. అతను మీకు ఇంకా నీళ్లు కానీ నిమ్మరసం కానీ ఇవ్వలేదు. <laughs> ఇది మీ మూడవ అభిప్రాయం. ఆ నిమ్మరసం రుచి చూడగానే అందులో చక్కెర లేదని తెలిసింది. మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇది మీ నాలుగో అభిప్రాయం. మీ అసహనం చూసి చక్కెర ప్యాకెట్ చేతికిస్తూ మీ రుచికి తగ్గట్టు వేసుకోండి అన్నాడు. మళ్ళీ మీ అభిప్రాయం మారి ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న విషయాల పట్ల మన అభిప్రాయాలు మారిపోతూ ఉంటే ఇంకొకరి పట్ల మన అభిప్రాయాలను ఎలా వెళ్ళబుచ్చగలుగుతాం? ఇక్కడ అర్థమయ్యేది ఏమిటంటే మన ఊహలకు అనుగుణంగా ప్రవర్తించే వాళ్ళు మంచివాళ్ళు, లేకపోతే చెడ్డవాళ్ళు, అంతే. Good luck.